పెళ్లి చేసుకుని అన్యోన్యంగా ఉన్న మా కుటుంబానికి శాపం తగిలింది. నవ్వుతూ ఉండాల్సిన మేము ఏడుస్తూ గడుపుతున్నాము అని అంటోంది రమణి. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
మాది మధ్యతరగతి కుటుంబం అండి. మరి మా ఫ్యామిలీలో పెద్దలు చేసిన పెళ్ళండి మాది.
ఓకే.
నేను ఏ చీర కట్టుకున్నా, ఇది ఎందుకు కట్టుకోవాలి, ఏ వస్తువు వేసుకున్నా, ఎవరి గురించి వేసుకున్నావు అన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి.
ఎవరు మీ ఆయన అంటున్నాడా?
హస్బెండ్ అనుమానించటం స్టార్ట్ చేశారండి.
మీరు ఇంట్లోనే ఉంటారు కదా, మీ మీద అనుమానించడానికి ఏం అవకాశం?
లేదండి, ఆయనది కొంచెం ప్రాబ్లంగా ఉంటుందండి.
పక్కన వాళ్ళతో ఎవరితోనో
ఆయన మీద ఆయనలో నాకు కొంచెం మార్పు చేర్పులు కనపడుతున్నాయండి.
మెంటల్గా ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. ఏంటి, ఏం మార్పులు కనిపెట్టారు?
10 నిమిషాల్లో వస్తాను, నువ్వు ఇంట్లోకి వెళ్ళని అంటాం, వెళ్ళిపోతున్నారు. ఎప్పటికో వస్తున్నారు. నేను అనుకున్నాను బయట నుంచి వస్తున్నారు కదా కష్టపడి, అటువంటప్పుడు కొంచెం డిప్రెషన్లో ఉంటారు కదా, మనం అతన్ని ఇబ్బంది పెట్టకూడదు అన్న భావంలోనూ నేను సరిపెట్టుకుండేదాన్ని. అయితే నేను అట్లా అనుకోవటంలోనూ సరిపెట్టుకుంటా రావటంలోనూ నాకు కొంచెం ఫ్యామిలీ పరంగా ఏదో కొంచెం లోటుపాట్లు ఉంటాయి కదండి, ఆ విషయాలు అన్నింటిలోనూ లోటుపాట్లు ఉంటున్నాయి.
ఇంకా అన్ని ఇంట్రెస్ట్లు తగ్గిపోయినాయి ఆయనకి.
అసలు అతను ఎక్కడికి వెళ్తున్నారా అని నేను కూడా వెళ్ళా.
ఏం గ్యాదర్ అయిందమ్మా? ఏం కనిపెట్టారు?
వెళ్ళేటప్పటికి ఒకనాడు చూసినప్పటికి ఒక ఇంట్లోకి వెళ్ళారండి ఆయన. డౌట్ వచ్చి నేను నేరుగా వెళ్ళి డోర్ కొట్టానండి. డోర్ కొట్టినప్పటికి సడన్గా డోర్ తీసి చూసినప్పటికి ఒక్కసారి నాకు ఆందోళన పుట్టేసి చెమటలు పట్టి ఆ ఉద్రేకంలో నేను వాళ్ళిద్దరిని నిలదీశాను.
ఇంతగా ఆ అమ్మాయి ఏమంది రెడ్ హ్యాండెడ్ దొరికితే?
అమ్మాయి మాట్లాడతలేదు. అమ్మాయిని నన్ను ఏం అన్నీ ఇట్లా
అసలు మీ ఆయన అన్నేవట్లా,
సపోర్ట్ చేస్తా.
అంటే అమ్మాయి బ్యాచిలరా, పెళ్ళి అయిందా, ఏంటి పరిస్థితి?
హస్బెండ్ ఉన్నారంట ఇక్కడ.
ఎక్కడున్నాడు?
అంటే వస్తా వెళ్తా ఉంటారు అన్నా కాడికే తెలిసిందండి.
ఆయన ఎక్కడో ఉంటాడు, ఈవిడ దుకాణం పెట్టింది, మీ ఆయన వెళ్ళి ఉద్ధరిస్తున్నాడు.
ఈ చండాలమైన సన్నివేశం అంతా నీ కొడుకు చూస్తున్నాడా?
ఆ బాబు చూస్తున్నాడు.
ఎందుకు అలా చేస్తున్నారు? ఇన్నేళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు సడన్ గా ఏంటి మార్పు మీలో?
అంత దానగుణం ఎందుకు వచ్చింది అని.
నా దగ్గర కాస్త ఎక్కువే డబ్బులు ఉన్నాయి. నేను హెల్ప్ మామూలు ప్రజల్లో హెల్ప్ చేసే గుణం ఎక్కువ.
ఇంటి లోపలికి వెళ్ళా, ఇంటి బయట కూడా చేయొచ్చు కదా సోషల్ సర్వీస్.
దగ్గర దగ్గరగా అంతా మెయింటెనెన్స్ నేనే చూస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు సార్? 1 ఇయరా, 2 ఇయర్సా?
2 years నుంచి.
ఓహో, ఆవిడకి తెలిసి 2 నెలలు, మీరు చేసేది 2 ఏళ్ళు.
కాదు కృష్ణ గారు, మీరు డబ్బులు ఇస్తున్నారు, ఆవిడ ఏమి ఇస్తుంది మీకు?
ఆయన ఏం లేదు.
ఫ్రీ సర్వీస్ ఏమైనా ఉందా? ఏం లేదా?
పుణ్యం పుణ్యం వేస్తుంది.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి సార్. మేడం, రమణి గారు ఒక సమస్యతో ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది. ఆవిడ పిలిచి అసలు ఆవిడ ప్రాబ్లం ఏంటో కనుక్కుందాం.
షూర్.
రమణి గారు రండి.
నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్తే, కూర్చోండి.
నమస్తే.
ఎక్కడి నుంచి వస్తున్నారు రమణి గారు?
మాది ఆంధ్ర అండి.
ఆంధ్ర. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
మాది మధ్యతరగతి కుటుంబం అండి. మేము మంచిగానే ఉంటాము. మరి మా ఫ్యామిలీలో పెద్దలు చేసిన పెళ్ళండి మాది.
ఓకే, పెళ్ళై ఎంతకాలం అవుతుంది?
15 సంవత్సరాలు అవ్వచ్చండి.
ఓకే.
ఇప్పుడు దాకా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. మేము మా హస్బెండ్ మా అవసరాలు తెలుసుకుని అన్నీ తెచ్చి ఇచ్చేవారు. లోటుపాట్లు ఏమీ ఉండేవి కాదండి మాకు.
పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పాప బాబునండి.
పాప బాబు ఉన్నారు.
పాపకు 10 ఇయర్స్ అండి, బాబుకి 11 వస్తుందండి.
ఓకే.
బాగుందండి ఇప్పుడు దాకా మాకు ఏ సమస్యలు కూడా లేవండి.
ఏం చేస్తుంటారు మీ వారు?
మాకు కొంచెం ఫార్మల్స్గా ఉండి చిన్న చిన్న వ్యాపారం, అలాగే ఏదో చిన్నగా పెద్దగా కాకుండా జాబ్ ఉందండి.
ఓకే, మీరు ఇంట్లోనే ఉంటారా?
ఇంట్లో ఫ్యామిలీ పరంగా లేదండి, ఫ్యామిలీ పరంగా ఉంటానండి.
ఓకే.
ఇంట్లో పాప బాబుని చూసుకుంటూ అన్నీ.
ఓకే.
ఇప్పుడిప్పుడే మా ఇంట్లో చిన్న చితక సమస్యలు వస్తున్నాయండి. నేను ఏ చీర కట్టుకున్నా ఇది ఎందుకు కట్టుకోవాలి, ఏ వస్తువు వేసుకున్నా ఎవరి గురించి వేసుకున్నావు అన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి.
ఎవరు మీ ఆయన అంటున్నాడా?
హస్బెండ్ అనుమానించటం స్టార్ట్ చేశారండి.
ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో? మీరు, మీ ఆయన, పిల్లలు.
మా ఫ్యామిలీ వరకు ఉంటామండి.
మీ అత్త మామ మీ దగ్గర ఉండరా?
మాకు అత్తమామ ఉన్నారు కానీ కొంచెం మేము విడిగా ఉంటామండి, వాళ్ళు విడిగా ఉంటారు.
వేరే చోట.
వారు మంచివారేనండి.
మీరు ఇంట్లోనే ఉంటారు కదా, మీ మీద అనుమానించడానికి ఏం అవకాశం? అంటే పక్కన వాళ్ళతో ఎవరితోన్నా
లేదండి, ఆయనది కొంచెం ప్రాబ్లంగా ఉంటుందండి. ఆయన మీద ఆయనలో నాకు కొంచెం మార్పు చేర్పులు కనపడుతున్నాయండి.
మెంటల్గా ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. ఏంటి, ఏం మార్పులు కనిపెట్టారు?
అంటే ఇదివరకైతే రాగానే చాలా ప్రేమగా ఉండటం మాతోని అట్లా ఉండేవారండి. రాను రాను కొంచెం చేంజ్ అవుతుందండి మార్పు.
అంటే ఎలాంటి మార్పు?
అంటే ప్రశ్నించడం.
అంటే మనిషి మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించకపోవటం, లేదని మేము ఏదన్నా అడగకపోయినప్పటికైనా ఎక్కడికన్నా వెళదాము అంటే తీసుకెళ్ళటం. ఇప్పుడు మేము అడుగుతుంటే కనుక వస్తున్నారండి. అయితే ఏమన్నా కొనటం, ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలంటే వస్తున్నారు, కొనేసి ఏ వస్తువు అన్నా అది ఇంటి దాకా రాకుండా దారిలోని ఇప్పుడే నేను 10 నిమిషాల్లో వస్తాను, నువ్వు ఇంట్లోకి వెళ్ళని అంటాం, వెళ్ళిపోతున్నారు.
ఏదో ఆర్టిఫిషియల్ గా వస్తున్నారు.
ఎప్పటికో వస్తున్నారు.
అమ్మ, ఈ ప్రవర్తన, ఈ చీర ఎందుకు కట్టుకున్నావు, ఇలా ఎందుకు రెడీ అయ్యావు, ఈ రెండు ఒకేసారా? అది ముందు ఇది తర్వాత?
లేదండి, రాను రాను కొంచెంలోను ఫస్ట్ స్టార్టింగ్లోను చిరాకు పడటం, ఏదన్నా మేము మాట్లాడినప్పుడు కొంచెం చిరాగ్గా ఉండటం అట్లా స్టార్ట్ అవుతుందండి.
అది ఫస్ట్ స్టార్ట్ అయింది. మీ బట్టల గురించి, తయారవటం గురించి
చిరాగ్గా ఉండటం. తర్వాత ఆయన వచ్చినప్పటికీ నేను యథాప్రకారం గతంలో ఎలా ఉండేదాన్ని అలా ఉన్నప్పటికీ ఈ చీర నీకు కట్టుకోవటం అవసరమా, ఇలా ఉండటం నీకు అవసరమా అంటున్నారు. నేను అనుకున్నాను బయట నుంచి వస్తున్నారు కదా కష్టపడి, అటువంటప్పుడు కొంచెం డిప్రెషన్లో ఉంటారు కదా, మనం అతన్ని ఇబ్బంది పెట్టకూడదు అన్న భావంలోనూ నేను సరిపెట్టుకుండేదాన్ని.
ఇంట్లో మెయింటెనెన్స్, సరుకులు, పిల్లల చదువులు అన్ని బాగా చూసుకుంటాడా?
అన్నీ బాగా చూస్తారు, అన్నీ బాగానే చూస్తున్నారు. అయితే నేను అట్లా అనుకోవటంలోనూ సరిపెట్టుకుంటా రావటంలోనూ నాకు కొంచెం ఫ్యామిలీ పరంగా ఏదో కొంచెం లోటుపాట్లు ఉంటాయి కదండి, ఆ విషయం అన్నింటిలోనూ లోటుపాట్లు ఉంటున్నాయి.
ఓకే. ఇంకా అన్ని ఇంట్రెస్ట్లు తగ్గిపోయినాయి ఆయనకి.
డౌట్ వస్తుందండి రాను రాను. అయితే మా పక్కింటి వాళ్ళు ఒకనాడు నాకు ఆయన నేను షాపుకి తీసుకెళ్ళి సరుకులు తెచ్చుకుని రావటంలోనూ ఆయన బయటికి వెళ్ళిపోయారండి. సరుకులు అట్టుకుని నువ్వు లోనకెళ్ళి నేను 10 నిమిషాల్లో వస్తానని. అయితే నేను ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఏంటి అనుకుంటా ఉంటాను. మా పక్కింటి వాళ్ళ ద్వారా నాకు తెలిసిందండి వేరే అమ్మాయితో ఉంటున్నారు అని
ఏమని?
పక్కింటి వాళ్ళ ద్వారా తెలిసింది. వాళ్ళు నిజం చెప్తున్నారని గ్యారంటీ ఏంటమ్మా?
తెలిసిందండి. అలా అని నేను అతన్ని అప్పటికి నేను తప్పు పట్టలేదండి, నమ్మలేదు అప్పటికి.
నువ్వు నమ్మలా ఇంకా? ఎంతకాలం అయిందమ్మా వాళ్ళు మీకు చెప్పి?
వాళ్ళు తరచుగానే ఒకసారి యాక్సిడెంట్గా కలిసేమండి. అంటే పక్కింటి
ఆహా, ఎంతకాలం అయింది మీకు తెలిసి?
సంవత్సరం అయిందా, 2 సంవత్సరాలు అయిందా మీకు తెలిసి?
లేదు, ఈ మధ్యనే తెలుస్తుందండి. అయితే ఇతనిలో మార్పు వాళ్ళు చెప్పటం కూడా కొంచెం నాకు దగ్గరలోనూ సెట్ అయినట్టు అనిపిస్తుంది.
కోయిన్సైడ్ అయింది.
అప్పుడు నేను అనుమానం పట్టడం మొదలుపెట్టాను. అంటే అనుమానం అని కాకుండా అతన్ని ఇబ్బంది పెట్టకనగా అతనిలో మార్పు గమనించాను.
అసలు అది నిజమా కాదా కనిపెడదాం అనుకున్నా.
నిజమేదో కాదని కనిపించాను. పాప బాబు కొంచెం 10 years 11, 12 సంవత్సరాలు అంటే కొంచెం ఊహ తెలిసిన వాళ్ళే కదండి. అలా అని చెప్పి మా బాబుకి ఇట్లా డాడీ మనసులో ఏదో తేడా కడుతుందమ్మా, మరి నా సమస్యలో ఇంకెవరికి చెప్పుకుంటానండి అలా అని పిల్లకి, బాబుకి కొంచెం పెద్దవాడు కాబట్టి బాబుకి చెప్పాను.
పిల్లలకు చెప్పారా?
13 ఏళ్ల పిల్లోడికి చెప్పాను.
పిల్లల్ని కూడా కొంచెం ప్రేమగా చూసుకుంటంలోనూ తగ్గుతుందండి,
ఓకే. అదే అసలు ఆయన అన్ని పనులు ఇంట్రెస్ట్ తగ్గించాడు, ఎదురు హెరాస్మెంట్ అనుమానం స్టార్ట్ చేశాడు.
ఇంట్రెస్ట్ తగ్గటంలోనూ పిల్లలకు కూడా కొంచెం ఇప్పుడు జనరేషన్ ఎక్కువ కదండి, తగ్గటంలో ఏమి లేదండి.
పిల్లలకి ఏం చెప్పారమ్మా మీరు?
డాడీ ఏదో కొంచెం మార్పు వస్తుందమ్మా, డాడీ ఎక్కడికి వెళ్తున్నారో గమనించుదాము.
అని సెక్యూరిటీ పెట్టారు పిల్లలు.
పిల్లల్ని సెక్యూరిటీ పెట్టి ఒకనాడు
ఆయన వెనకాల పిల్లని పంపించేదానివా కనిపెట్టి ఎక్కడ దాకా వెళ్తున్నాను?
నేను కూడా వెళ్ళానండి.
నువ్వు కూడా వెళ్ళేదానివా?
వెళ్ళానండి, నేను కూడా ఇద్దరం వెళ్ళామండి. అసలు అతను ఎక్కడికి వెళ్తున్నారా అని నేను కూడా వెళ్ళా.
ఏం గ్యాదర్ అయిందమ్మా? ఏం కనిపెట్టారు?
వెళ్ళేటప్పటికి ఒకనాడు చూసినప్పటికి ఒక ఇంట్లోకి వెళ్ళారండి ఆయన.
ఎక్కడ? మీ ఇంటి దగ్గరలోనా దూరమా?
కొంచెం లాంగ్ అండి, అంటే ఒక 5-6 కిలోమీటర్లో ఉంటారు.
ఓకే.
వెళ్ళారండి. వెళ్ళినప్పటికీ ఆటోమేటిక్గా ఏంటి ఇంట్లోకి వెళ్ళారు, ఈ ఇల్లు మాకు అనుకూలమైంది కాదు, మా బంధువులది కాదని నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నేను నేరుగా వెళ్ళి డోర్ కొట్టానండి. డోర్ కొట్టినప్పటికీ సడన్ గా డోర్ తీసి చూసినప్పటికీ వాళ్ళిద్దరు ఫోటో ఒక్కో చోట ఉందండి.
ఫోటోనే
ఫోటో ఉందండి.
భార్యాభర్తల ఫోటో ఇంట్లో ఎంట్రన్స్ లో ఉన్నట్టుంది.
ఆ ఫోటో మా హస్బెండ్ తో ఉందండి.
అంటే ఒక ఫ్యామిలీ దిగిన ఫోటో,
ఫ్యామిలీ పరంగాన ఇంకా సెట్ చేసేసుకుని వాళ్ళిద్దరు ఫోటో నేను చూశానండి. చూసినప్పటికి ఒక్కసారి నాకు ఆందోళన పుట్టేసి చెమటలు పట్టి అతనిలో కోపం వస్తుంది కానీ బయట పెట్టుకోకూడదు అన్న ఉద్రేకంలో నిజమెంత అబద్ధం ఎంత అని నేను వాళ్ళిద్దరిని నిలదీశాను. నిలదీసినప్పటికీ లేదు అని అప్పటికి కూడా కొంచెం మాటనే.
ఫోటో తెచ్చేపోయావా? దొరికిపోయావా అడ్డంగా? తెచ్చావా ఫోటో?
ఫోటో తీసుకురాలేదు మేడం, ఫోటో తీసుకురాలేదు. అయితే నేను అతన్ని అక్కడ నిలదీశాను, ఇక్కడ మీ ఫోటో వాళ్ళతో ఏంటి ఉండటం అని. కాడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.